అసలు ఏమనుకుంటున్నారు? ప్రభుత్వ ఉద్యోగులు అట్లా చేయొచ్చా? అందరికి ఆదర్శంగా ఉండాలి కదా. ప్రభుత్వ ఉపాధ్యాయులు అట్లా చేయొచ్చా? మీరు పిల్లలకి లేదా ఉద్యోగులు అయితే కింది సిబ్బందికి మీరు ఏం సందేశం ఇస్తున్నారు? ఒక 7-8 ఇన్సిడెంట్స్ జరిగినాయి మొన్న. అది మీ ఏరియాలో కనుక ఉంటే మూకుమ్మడిగా కంప్లైంట్ చేయండి వాళ్ళ మీద, ఆ ప్రభుత్వ అధికారుల మీద, ఆ ప్రభుత్వ ఉపాధ్యాయుల మీద కంప్లైంట్ చేయండి. మీరు అందరూ కూడా చేద్దాం. మనందరూ కూడా మన ప్రతి ఒక్కరి బాధ్యత ఇది. మన తల్లిని మనం గౌరవించాలి. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితం. తల్లిని గౌరవించడం చేత కదా నీకు? జెండాకు వందనం చేయడం అంటే, భరతమాత పటం పెట్టి నువ్వు సెల్యూట్ చేయడం అంటే, తల్లిని గౌరవించడం, janaganamana వాడడం అంటే ఈ భరతమాతను గౌరవించినట్టు కదా, కీర్తిస్తున్నట్టు కదా. వందే మాతరం అంటే ఈ నేల తల్లిని, ఈ భరతమాతను మనం కీర్తిస్తున్నట్టు కదా. ఎందుకు మీకు అభ్యంతరం? నాకు అర్థం కాదు. నీ తల్లి మోసేది నవమాసాలేరా, కానీ భూతల్లి మోసేను కడవరకురా కట్టె కాలే వరకురా. ఈ భూతల్లి, భూదేవి, మన భరతమాత కట్టె కాలే వరకు కూడా మళ్ళీ ఇందులోనే ఉంటాము. కట్టె కాలిన తర్వాత కూడా మనం అందులోనే లీనమై.